ఈ 40 ఇంటి చిట్కాలు పాటిస్తే మందులవసరం లేదు. నేటి రోజుల్లో చిన్న సమస్యకే మందులపై ఆధారపడుతున్నాం. కాని మన పెద్దలు పాటించిన సాధారణ ఇంటి చిట్కాలు ఆరోగ్యాన్ని సహజంగా కాపాడేవి. రోజూ ఈ అలవాట్లు పాటిస్తే శరీరం తానే రోగాలతో పోరాడుతుంది. ఉదయపు అలవాట్లు. 1. ఉదయం లేవగానే గోరువెచ్చని నీరు. రాత్రి పేరుకుపోయిన విషపదార్థాలను బయటకు పంపుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. 2. తేనె ప్లస్ నిమ్మరసం. బరువు తగ్గడానికి, రోగనిరోధక శక్తి పెంచడానికి అద్భుతం. 3. సూర్యనమస్కారాలు లేదా నడక. రోజూ 10-15 నిమిషాలు నడిస్తే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. 4. మట్టిపాత్రలో నీరు. శరీర ఉష్ణోగ్రత సమతుల్యమవుతుంది. 5. తులసి ఆకులు. జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లకు సహజ రక్షణ. ఆహారపు అలవాట్లు. 6. సమయానికి భోజనం. ఆలస్యంగా తినడం అనేక వ్యాధులకు కారణం. 7. ఆకుకూరలు రోజు. రక్తహీనత, మలబద్ధకం దూరమవుతాయి. 8. పండ్లు ఖాళీ కడుపుతూ. శరీరానికి సహజ విటమిన్లు అందుతాయి. 9. పెరుగు. పేగుల ఆరోగ్యానికి ఎంతో మంచిది. 10. వెల్లుల్లి. బీపీ, కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయం. జీవనశైలి మార్పులు. 11. సరిపడా నిద్ర. నిద్రలేమే సగం రోగాలకు మూలం. 12. మొబైల్ దూరంగా నిద్ర. మెదడు ప్రశాంతంగా ఉంటుంది. 13. ప్రాణాయామం. ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది. 14. నవ్వు అలవాటు. నవ్వు సహజమందు. 15. కోపం తగ్గించుకోవడం. కోపం రక్తపోటును పెంచుతుంది. 16. జీలకర్ర నీరు. గ్యాస్, అజీర్తి సమస్యలకు మంచి పరిష్కారం. 17. అల్లం టీ. జలుబు, గొంతు నొప్పికి ఉపశమనం. 18. ఆవిరి పట్టడం. ముక్కు బ్లాక్, సైనస్ సమస్యలకు మంచిది. 19. నూనె మసాజ్. నరాలకు బలమిస్తుంది. 20. త్రిఫల చూర్ణం. వారానికి రెండుసార్లు తీసుకుంటే పేగులు శుభ్రం. తప్పుకోవాల్సిన అలవాట్లు. 21. చక్కెర ఎక్కువగా వద్దు. షుగర్కు కారణం. 22. ఉప్పు పరిమితం. బీపీ నియంత్రణలో ఉంటుంది. 23. ఫాస్ట్ ఫుడ్ దూరంగా. కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. 24. చల్లని పానీయాలు తగ్గించాలి. జీర్ణశక్తి దెబ్బతింటుంది. 25. పాత అన్నం నివారించాలి. గ్యాస్ సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రకృతి ఆరోగ్యం. 26. సూర్యకాంతి. విటమిన్ డి సహజంగా లభిస్తుంది. 27. శుభ్రమైన గాలి. శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. 28. ప్రకృతితో సమయం. మెంటల్ హెల్త్ మెరుగవుతుంది. 29. కాలానుగుణ ఆహారం. శరీరానికి సరిపోతుంది. 30. ఉపవాసం సరైన విధంగా. శరీరం డీటాక్స్ అవుతుంది.
శరీర సంరక్షణ. 31. వ్యాయామం తప్పనిసరి. రోజుకు కనీసం 20 నిమిషాలు. 32. వేడినీటితో స్నానం. కండరాల నొప్పులు తగ్గుతాయి. 33. నెమ్మదిగా తినడం. అధిక బరువు తగ్గుతుంది. 34. నీరు చిన్న మోతాదుల్లో. కిడ్నీలకు మంచిది. 35. రాత్రి పెరుగువద్దు. జలుబు దగ్గు రాకుండా. చివరి ముఖ్యమైన చిట్కాలు. 36. ధూమపానం, మద్యం వద్దు. కాలేయం, ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. 37. శుభ్రత పాటించడం. ఇన్ఫెక్షన్లు దూరం. 38. సానుకూల ఆలోచనలు. మానసిక ఆరోగ్యం బలపడుతుంది. 39. భక్తి లేదా ధ్యానం. మనసుకు ప్రశాంతత. 40. క్రమశిక్షణ. ఆరోగ్యానికి ఇదే అసలు రహస్యం. గమనిక: ఇవి సాధారణ ఆరోగ్య చిట్కాలు మాత్రమే. తీవ్రమైన సమస్యలుంటే తప్పకుండా డాక్టర్ సలహా తీసుకోవాలి.